చాలా రోజుల నుండి ఇందిరానగర్ వాసులు, ఇటు భరత్ నగర్ వాసులు ఇక్కడ బస్ షెల్టర్ కావాలి, మాకు బస్సు ఆపుతలేరు అది అని చాలా రోజుల నుంచి చెప్పడం జరుగుతూ ఉంది. కానీ అటు అల్లూరు దగ్గర government hospital, government school, Alluru అనే ఒక గ్రామం కనుక సింగరేణికి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు సింగరేణి ఎమ్మెల్యే గారి ద్వారా లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆ లెటర్ ఇప్పుడు ఇప్పటికి కూడా నా దగ్గర ఉంది. ఆ లెటర్లో శ్రీపాద కాలనీలో ఒక బస్ షెల్టరు, ఇందిరానగర్లో ఒక బస్ షెల్టర్ కట్టాలని మేము మాట్లాడినప్పుడు డిఎం గారు అటు జిఎం గారు, మరి డిఎం గారు మీకు పర్మిషన్ ఇస్తే తప్పకుండా ఇక్కడ కట్టిస్తా అని తాను చెప్పడం జరిగింది. కానీ వారికి ఉన్నటువంటి పరిధి ఏదైతే ఆర్టీసీ రూల్స్ ప్రకారం మనకు వంద నూట యాభై మీటర్లు రెండు వందల మీటర్లను దూరం ఉండాలి. మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇక్కడనే వివేకానంద స్టాచ్యూ దగ్గర బస్ ఆపుతారు, ఇంకా కొంచెం కిందికి పోతే శ్రీపాద పెట్రోల్ బంక్ దాటంగానే బస్ షెల్టర్ అయింది, అక్కడ ఆపుతారు. కానీ ఎమ్మెల్యే గారికి చెప్పగానే ఎమ్మెల్యే గారు అన్నాడు దగ్గరుంటే ఇవ్వలేరు కదా అంటే కనీసం రిక్వెస్ట్ చేయన్నా కావాలని అడిగినప్పుడు డిఎం గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వారు వెంటనే స్పందించి డిఎం గారు ఒకటే మాట చెప్పారు. మహిళలందరూ కలిసి మా దగ్గరికి రావడం జరిగింది. మహిళలందరికీ ఒకటే మాట చెప్పినాం, ఇక్కడ రిక్వెస్ట్ చేయని ఒకటి బోర్డు పెట్టి దీని లొకేషన్ మాకు షేర్ చేయండి, తప్పకుండా మేము డ్రైవర్లందరికీ ఇచ్చి ఇక్కడ బస్ ఆపే ప్రయత్నం చేస్తామని డిఎం గారు చెప్పడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారికి, డిఎం గారికి, మరి ఇందిరానగర్, మరి భరతనగర్ ప్రజలందరికీ కూడా ఈ సౌకర్యాన్ని మరి సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, డిఎం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాను రాను రోజుల్లో మన ఇక్కడ రద్దీ పెరుగుతూ ఉంది కనుక మరి సింగరేణి యాజమాన్యంతో కూడా మాట్లాడి ఇక్కడ బస్ షెల్టర్ కూడా అయ్యే ప్రయత్నం చేస్తాం. కానీ ఆ రోజు రాజిరెడ్డి అని అన్నావు కదా అని చెప్పి నెలకు రెండు నెలలకు మా ఎంబడి పడకండి. దయచేసి తప్పకుండా ఇక్కడ షెల్టర్ అయ్యే విధంగా మేము పనిచేస్తాం. కొంత టైం తీసుకొని తప్పకుండా ఈ ఈ సౌకర్యం కల్పించడానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి, డిఎం గారికి మరి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుసు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి మహిళకు, మరి అదేవిధంగా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం కూడా రిక్వెస్ట్ అంటే రిక్వెస్ట్గానే అడగాలి. ఎవడో బాగా గట్టిగా ఉన్న డ్రైవరు ఏ నేను ఆపపో అంటే కూడా ఆయనతో లొల్లి పెట్టుకోకుండా మరి ఇంకొక బస్సు కూడా పది నిమిషాలు వస్తుంది కనుక కొంచెం రిక్వెస్ట్గా జరుపుతూ ఉంటే రిక్వెస్ట్ రిక్వెస్ట్ పోయి అది పర్మనెంట్గా అవుతుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు మీ అందరి సౌకర్యం కల్పించిన ఎమ్మెల్యే గారికి, మరి ఆర్టీసీ డిఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం. ఈ లొకేషన్ ఒక షేర్ చేయి, ఈ సెల్ నుంచి తీసుకొని ఒక షేర్ చేయి. ఆ స్పీచ్ను లొకేషన్.